హాయ్ అండి, welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లో మనము చింతపండు బదులు మామిడికాయను సంవత్సరం అంతా వేసుకోవటానికి అది ఎలా నిల్వ చేసుకోవాలి అన్నది రెండు పద్ధతుల్లో చేశానండి. ఒకటేమో ముక్కలుగాను, ఒకటేమో తురుముగాను. సో ఇక ఎందుకు ఆలస్యం, ఆ రెండు పద్ధతులు ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. దానికోసమండి మనము మామిడికాయలను ఫస్ట్ కొద్దిగా నీళ్ళల్లో నానేసి ఆ తర్వాత తడి లేకుండా తుడిచేసుకొని కొద్దిగా సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ ఆరబెట్టేసుకున్న ఈ మామిడికాయలను మనము ఫస్ట్ వీటి తొక్కనంతా అంటే పీల్నంతా తీసేసుకోవాలి. ఇలాగ పీల్ తీసుకున్న ఈ మామిడికాయలనండి మనము ఒక రెండు కాయలేమో ఇలాగ తురిమేసుకోవాలి. ఇక మిగిలిన రెండు కాయలనండి మనము నైఫ్తో కానీ లేదు అనుకోండి కత్తిపీట యూజ్ చేసి వీటిని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అండి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ మామిడికాయను అలాగే ఇక తురిమి పెట్టేసుకున్న మామిడికాయలను ఎలాగ మనము సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవాలి అంటే ఫస్ట్ ముక్కలుగా చేసుకున్న ఈ మామిడికాయలను ఒక గిన్నెలోకి తీసుకొని గిన్నె తడిగా ఉండకుండా చూసుకోవాలి. ఇది కూడా మనం ఎండలో పెట్టుకుంటే మంచిది. ఇలాగ గిన్నెలోకి తీసుకున్న ఈ మామిడికాయ ముక్కలకండి మనము ముందుగా ఒక 2 స్పూన్ల సాల్ట్ వేయాలి. ఇది అండి మనం కాయలను తీసుకున్న దాన్ని బట్టి సాల్టు అలాగే పసుపు అన్నది వేసుకోవాలి. ఒకవేళ మనం ఎక్కువ కాయలు తీసుకున్నాం అనుకోండి, సో ఎక్కువ సాల్ట్ కొద్దిగా ఎక్కువ పసుపు వేసుకొని ఇలాగ ముక్కలకంతా ఈ సాల్టు పసుపు కలిపేసుకొని ఇదంతా బాగా కలిసిన తరువాత మీ దగ్గర జిప్లాక్ కవర్స్ ఉంటే జిప్లాక్ కవర్స్లోను, లేదు అనుకోండి ఇలాగ ప్లాస్టిక్ డబ్బాలోను వేసేసుకొని, జిప్లాక్ కవర్లో కానీ అలాగే ఈ ప్లాస్టిక్ డబ్బాలోనండి మనకు గాలి అనేది చేరకుండా టైట్గా చూసుకోవాలి. ఇదండి, ఇక గాలి అనేది చేరకుండా గట్టిగా మూత పెట్టేసుకోవాలి. అలాగేనండి రెండవ పద్ధతి, తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయ తురుమును అలాగే మనము ఎండలో పెట్టేసి తడి లేకుండా ఉన్న గిన్నెలోకి వేసేసుకొని, ఇందాక చెప్పినట్లే క్వాంటిటీని బట్టి ఎన్ని కాయలు అన్నదాన్ని బట్టి మనము సాల్టు, పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కాయలు తీసుకోవటం వల్ల 2 స్పూన్ల సాల్ట్ వేసాను. అలాగేనండి 1 స్పూను పసుపు వేసాను. సో ఇది కూడా మనము మొత్తము ఈ సాల్టు పసుపు మొత్తము ఈ తురుముకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దీనిని కూడా నండి మనము జిప్లాక్ కవర్లో కానీ లేదు అంటే బాగా ఎండబెట్టి తడి లేకుండా ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకొని గాలి చొరకకుండా మూత గట్టిగా బిగించేసుకొని, ఇవినండి మనము ఫ్రిడ్జ్లో దాచుకోవటం వలన సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో ఇలా తయారు చేసుకొని ఉంచుకున్న ఈ ముక్కలను అలాగే ఈ తురుమును మనకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు పప్పులో వేసుకోవచ్చు, లేదు చింతపండు బదులు కొన్ని పులుసుల్లోనూ వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎలాగ స్టోర్ చేసుకోవచ్చు, 1 ఇయర్కు సరిపడ్డ మామిడికాయలను చింతపండుకు బదులుగా ఎలా వాడుకోవచ్చు అన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.